నెల్లూరు జిల్లా కందుకూరు నియోజకవర్గ పరిధిలోని కందుకూరు వైసీపీ కార్యాలయంలో వైఎస్ఆర్ పార్టీ వ్యవస్థలకు రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో MLA మహీధర్ రెడ్డి మాట్లాడుతూ అభివృద్ధి ధ్యేయంగా సంక్షేమ పథకాలను అమలు చేస్తున్న ముఖ్యమంత్రి అని రాష్ట్రంలోనే కాదు దేశంలో నెంబర్ వన్ ముఖ్యమంత్రి అని కొనియాడినారు. అలాగే ప్రతిపక్ష సభ్యులు అర్థం లేని మాటలు మాట్లాడుతున్నారని, వ్యక్తిగత దూషాలను మనుకో మానుకోవాలని, ఎవరు ఏమిటో కందుకూరి పాత్ర ప్రజలకు తెలుసుకోవాలని ముఖ్యమంత్రి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కార్యకర్తలు, అభిమానులు వేలాదిగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో నన్ను బాధ్యుని చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలిపినారు.
ఎంపీటీసీతో ఎంపీటీసీతో కానీ అది నాలుగు పక్కల
అందరు పారిపోతున్నారు.
కట్ చేసి పెట్టేది.
అందరికీ నమస్కారం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్థాపకులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినాన్ని పురస్కరించుకుని ఏర్పాటు చేసిన ఈ కేక్ కటింగ్ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నా. రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలు ఈ రాష్ట్ర ఆర్థిక చక్రాలని నడిపే దిశగా గౌరవ ముఖ్యమంత్రి గారు గత నాలుగున్నర సంవత్సరాల పైబడిన కాలంలో నిరంతరం చేస్తున్న సంక్షేమ కార్యక్రమాల వరవడి, సంక్షేమ కార్యక్రమాల వరవడిలో అనేక లక్షల కుటుంబాలు ఈ రాష్ట్రంలో ఆదాయ మార్గాలని, వనరుల్ని పెంచుకునే దిశగా, తద్వారా సామాజిక స్పృహ అనే పదానికి నిజమైన అర్థం వచ్చేటట్లుగా సమాజంలో ఉండే ఆర్థిక అసమానతల్ని తగ్గించే దిశగా చేస్తున్న ఈ కార్యక్రమాలకి సుమారు చిలుకు కుటుంబాలకి ఈ ఆర్థిక ఫలాలు అందుతున్నాయన్న వాస్తవాన్ని మీ అందరి దృష్టికి తీసుకొస్తా ఉన్నాం. ఈ ఆర్థిక ఫలాలను అందించడంలో విభిన్నమైన పథకాలతో పాటు తన పాదయాత్ర సందర్భంగా తను ఇచ్చిన హామీలని ఒక్కొక్కటిగా సంపూర్ణంగా నెరవేర్చుకుంటూ అక్క చెల్లెళ్ళకి ఇచ్చిన ఆసరా పథకాలు లాంటి పథకాలకి సంపూర్ణ స్థాయిలో నిధులను వాళ్ళకి విడుదల చేస్తూ సున్నా వడ్డీ లాంటి పథకాలు, రైతాంగానికి సంబంధించి రైతు భరోసా సున్నా వడ్డీ కార్యక్రమాలు, అలాగే రైతులకి రైతు భరోసా కేంద్రాల ద్వారా మెరుగైన విత్తనాలని సరఫరా చేసే కార్యక్రమం, గ్రామీణ ప్రాంతాల్లోనే రైతులకి ఎరువుల కొరత లేకుండా ఎరువులు అందించే కార్యక్రమం, చిన్నారి బిడ్డలకు సంబంధించిన బలిష్టమైన పోషక పోషకాహారాన్ని అందించే కార్యక్రమాలు, ఇలా ప్రతి కార్యక్రమాన్ని కూడా విజయవంతంగా ముందుకు తీసుకుని పోతూ ఈ రాష్ట్ర ప్రజానీకానికి తనున్నానన్న భరోసాని కల్పిస్తూ గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయాల పట్ల ప్రజల్లో వ్యక్తమవుతున్న హర్ష హర్షాతిరేకాలే మనం గమనించాలి. మరి ఒక అడుగు ముందుకు వేసి ఈ రాష్ట్రానికి జగనే ఎందుకు కావాలని ఒక ధైర్యమైన కార్యక్రమంతో ప్రతి గడపకు వెళ్ళి తను చేసిన సంక్షేమ కార్యక్రమాలు ఆ కుటుంబ ఆర్థిక వ్యవస్థకి తోడ్పాటును అందించాయని కోరిన వ్యక్తిగా తన పరిపాలన కొనసాగిందని భావిస్తే తనకి వచ్చే ఎన్నికల్లో మరొకసారి మద్దతు పలకమని అడుగుతున్న ఏకైక ముఖ్యమంత్రి ఈ దేశంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరే అన్న విషయాన్ని మీ దృష్టికి తెస్తా ఉన్నాం. అలాగే రాష్ట్రానికి ఆదాయ వనరులు చేకూర్చే కార్యక్రమంలో అనేక పరిశ్రమల స్థాపనతో పాటు విస్తారమైన తీర ప్రాంతం ఉన్న మన దగ్గర ఈ యొక్క షిప్పింగ్ హార్బర్లు కానీ, పోర్ట్ల నిర్మాణ కార్యక్రమాలను కానీ వీటిని వేగవంతంగా ఈ కార్యక్రమాలను ముందుకు ఉరికెత్తిస్తూ ఈరోజు మన ప్రాంతానికి కూడా ఈ రామాయపట్నం పోర్ట్ అనే వరప్రసాదిని మనకు ప్రసాదించిన వ్యక్తి మన నాయకులు జగన్మోహన్ రెడ్డి గారని మీకు తెలియజేస్తా ఉన్నాను. గత ప్రభుత్వ హయాంలో రోడ్ల నిర్మాణం గురించి సంపూర్ణంగా మర్చిపోయిన వ్యక్తులు ఈరోజు కొన్ని రోడ్లని చూపిస్తూ ఈ రోడ్లు గుంతలు ఉండాయని మాట్లాడటం హాస్యాస్పదంగా ఉంది. వాటన్నిటి కూడా నిధులు మంజూరై ఒక్కొక్కటిగా ఆ కార్యక్రమాల్ని త్వరితగతిలోనే మొదలు పెట్టబోతున్నామన్న విషయాన్ని కూడా వాళ్ళు గ్రహించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. వ్యక్తిగత దూషణలతోనూ లేకపోతే ఒకరి మీద నిందలు వేసి లబ్ధి పొందాలన్న ఆలోచనతోనూ రాజకీయ వ్యవస్థను ముందుకు నడిపితే ఇది ప్రజాహితమైన కార్యక్రమాలకి, ఆ రాష్ట్ర ప్రగతికి, ఆ ప్రాంత అభ్యున్నతికి ఇవి పనికి రావు అన్న విషయాన్ని తొందరలోనే అందరూ తెలుసుకుంటారు. అలాంటి నాయకత్వ లక్షణాలతోటి ఎక్కడా కూడా తను చెప్పదలుచుకున్నది ముక్కుకు సూటిగా చెబుతూ ముందుకు నడిపిస్తున్న గౌరవ ముఖ్యమంత్రి గారి జన్మదిన సందర్భంగా వారికి భగవంతుడు అనేక జన్మదినాలు జరుపుకునేటట్టుగా ఆయుర ఆరోగ్యాలను ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.